నిన్న ఛత్రపతి శంభాజీ మహారాజు గారి వర్ధంతి. శంభాజీ పైన ఔరంగజేబుకు రెండు విషయాల్లో ఎల్లప్పుడూ కోపంగా ఉండేవాడు. ఒకటి, శివాజీ మహారాజు గారు వెళ్ళిపోయాక శంభాజీ రాజ్యాధికారం పొందాక ఏ రోజు అపజయం పొందలేదు. అంటే ఎన్ని యుద్ధాలు వచ్చినా అందులో విజయం శంభాజీదే. ఇంకొకటి, శంభాజీ మహారాజ్ ఏ రోజు ఇస్లాం మతాన్ని స్వీకరించకపోవటం. శంభాజీ మహారాజు గారు కొంతకాలానికి వారి నమ్మకస్తుల ద్వారా ఔరంగజేబుకు పట్టుబడ్డాడు. పట్టుబడ్డాక ఔరంగజేబు అడిగాడు, నువ్వు ఇస్లాం మతం స్వీకరిస్తావంటే నేను స్వీకరించను అనగానే ఔరంగజేబు నీ కోటలు, ఆస్తి, ధనము అన్నీ ఇస్తాను, స్వీకరిస్తావా అంటే శంభాజీ ఆన్సర్ ఏంటంటే, నీ కూతుర్ని నాకిచ్చి పెళ్లి చేసినప్పటికీ నేను ఇస్లాం మతాన్ని స్వీకరించను అనగానే ఆయనని ఒక జోకర్ వేషం వేయించి ఒంటెపైన తిప్పి 15 రోజుల పాటు శారీరకంగా హింస చేసి బాగ్నఖ్ అంటే పులి పంజాలతో ఆయన శరీరాన్ని ఒలిపించి, గోర్లు కత్తరించి, నాలుక కత్తరించి, కళ్ళు పొడిచి, ఆయన తల నరికేసి ఆయన దేహాన్ని కుక్కలకు ఆహారంగా వేశారు. ఈరోజు కొంతమంది స్వేచ్ఛగా మతం మారేటువంటి హిందువులు బియ్యం కోసం, డబ్బుల కోసం, చిన్న చిన్న కష్టాలు వచ్చాయని సనాతన ధర్మాన్ని వదిలేసేటువంటి హిందువులు మన ధర్మంలో ఎంతోమంది ఈ ధర్మం కోసం ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ వదిలేయలేదంటే ఈ ధర్మం ఎంత ఉన్నతమైందో తెలుసుకోవాలి.